కార్మికుల ఐక్యత. దేశవ్యాప్త సమ్మెను కాపాడుకుంటాం, కాపాడుకుంటాం కార్మిక చట్టాలను.
కామ్రేడ్స్, నా పేరు అరుణ్ కుమార్, ఏఐటియుసి గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సమన్వయ సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అన్నీ కూడా ఐక్యంగా అనేక స్వతంత్ర ఫెడరేషన్లు, ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా సమ్మె చేయడం జరిగింది. ఈ యొక్క దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి మద్దతుగా ఇక్కడ ఆందోళన కార్యక్రమం చేసినటువంటి నా ఉద్యోగ సోదరులందరికీ కూడా పేరు పేరున ఏఐటియుసి గుంటూరు జిల్లా సమితి పక్షాన విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కామ్రేడ్స్, మనం చూస్తూ ఉన్నాం, మనం అనేక సంస్థల పైన గతంలో కలిసి పనిచేశాం. ఈరోజు కూడా ఈ యొక్క సమ్మెలో మనం అందరం కూడా కలిసి ఈ విధమైనటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం, అనేకమైనటువంటి నూతన పోకడలు పోతా ఉంది. ఆ నాలుగు లేబర్ కోడ్ల వల్ల మనం పోరాడి సాధించినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, మనం పోరాడి సాధించినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హరించబడతా ఉన్నాయి, కాలరాయబడతా ఉన్నాయి. ప్రధానంగా సమ్మె చేసేటువంటి హక్కు, సంఘం పెట్టుకునేటువంటి హక్కు, జీతాలు బేరసారాలు చేసేటువంటి హక్కు, అదే పని గంటలకు సంబంధించిన హక్కు, ఈ విధమైనటువంటి అనేక హక్కులు మనం కోల్పోతా ఉన్నాం. అన్నీ కూడా అన్నీ కూడా ప్రైవేటీకే ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారు. రైల్వే ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు, అదేవిధంగా బ్యాంకులు ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు, ఎల్ఐసి ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. అన్నీ కూడా ఏది కూడా ప్రభుత్వ రంగంలో కొనసాగడానికి ప్రభుత్వం ముందుకు పోవడం లేదు. నాకు ఒక డౌట్ వస్తూ ఉంది, రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాలు కూడా ప్రభుత్వ రంగంలో కొనసాగుతాయా, అది కూడా ప్రైవేట్ వారికి అప్పచెప్పేస్తారో తెలియని పరిస్థితుల్లో మనం ముందుకు పోతా ఉన్నాం. ఈ విధంగా ఈ విధంగా ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా కూడా మనం పనిచేస్తూ ఉన్నాం, పోరాడుతూ ఉన్నాం. కామ్రేడ్స్, రాబోయే రోజుల్లో ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలకి మనం మరింత పెద్ద ఎత్తున పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి తెలియజేస్తూ, మరొక్కసారి ఈ మీ యొక్క విలువైనటువంటి సమయం, భోజన సమయంలో కూడా ఈ విధంగా ముందు బయటకు వచ్చి పోరాడుతున్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగ కార్మిక సోదరులందరికీ పేరు పేరున ఏఐటియుసి గుంటూరు జిల్లా సమితి పక్షాన, ప్రత్యేకంగా నా నా పక్షాన విప్లవం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను కామ్రేడ్స్.